హలో అండి, నమస్తే. Welcome back to my channel. చాలా thanks అండి మన ఛానల్ చూస్తున్న వాళ్ళకి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున చాలా thanks అండి. మన ఛానల్ బాగా సపోర్ట్ చేస్తున్నారు. సో అదేవిధంగా నేను శారీస్ అలాగే కొన్ని జ్యువెలరీ కలెక్షన్స్ అయితే పెడుతున్నాను. సో వాటిని కూడా కొనడానికి ట్రై చేయండి. ఎందుకంటే నేను బయట కంటే మన సబ్స్క్రైబర్స్ అలాగే వ్యూవర్స్కి తక్కువ ప్రైస్కి ఇవ్వడానికి అయితే ట్రై చేస్తానన్నమాట. సో అందుకని చెప్పేసి కొంచెం ఎంకరేజ్ చేయండి, సో support చేయండి మన ఛానల్ని. సో కొన్ని కలెక్షన్స్ అయితే మీకు ఇప్పుడు 1 గ్రామ్ గోల్డ్ అయితే తీసుకొచ్చానండి, చూపిస్తాను. సో ఇదే విధంగా మన ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని.
సో హలో అండి, ఫస్ట్ వచ్చేసి నేను ఇయర్ రింగ్స్ అయితే చూపిస్తాను. సో చూసారు కదా, ఇవి ఇలా మూన్ డిజైన్ వచ్చి ఉంటాయన్నమాట. సో చుట్టూ కూడా మనకు పల్స్ ఉండి మధ్యలో ఇలా స్టోన్ వచ్చేసి రౌండ్గా వైట్ స్టోన్ అనేవి ఉంటాయండి. సో చాలా బాగుంటాయి. సో చూసుకున్నట్టయితే ఇలా ఉంటాయి. సో చూసారు కదా, ఇలా ఉంటాయండి. వీటికి మనం ఇవి స్టన్స్ అనేవి చేంజ్ చేసుకోవచ్చు. ఇవి చేంజ్ చేసుకొని మనకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పెట్టుకోవచ్చు అండి. ఇలా గ్రీన్లో ఇచ్చారు. అలాగే blue and black, green. So ఇలా ఉంటాయండి. ఇవి మనం ఏవైనా కూడా చేంజ్ చేసుకోవచ్చు. సో ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చేంజ్ చేసుకోవచ్చు అనమాట, శారీకి తగ్గట్టుగా. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి సెండ్ చేసేసి మీరు అవైలబిలిటీ చెక్ చేసేసుకుని ఆర్డర్ అయితే ఇవ్వచ్చండి. సో చాలా బాగున్నాయి. సో వీటి ప్రైస్ వచ్చేసి 450 విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. షిప్పింగ్ వచ్చేసి ఫ్రీనే ఉంటుంది. సో మన తెలంగాణ ఏపీకి అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. సో చూడండి, కావాల్సిన వాళ్ళైతే ఫోటో తీసుకోండి. 450 plus free shipping.
సో ఇవి వచ్చేసి వేరే డిజైన్ అండి. సో బిగ్ సైజ్ ఉన్నాయన్నమాట. సో చాలా బాగున్నాయి, పెట్టుకుంటే చెవి నిండుగా ఉంటాయి. సో రాధాకృష్ణుల డిజైన్ అండి. సో చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. సో శారీస్ పైకి చాలా హెవీగా ఉంటాయి అన్నమాట. సో బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. సో చాలా బాగుందండి డిజైన్, చూసుకోండి మీరు, క్లియర్గా కనిపిస్తుంది రాధాకృష్ణులు. అండ్ మిడిల్లో గ్రీన్ స్టోన్ వచ్చింది, సైడ్కి మనకు వైట్ అండ్ పింక్ స్టోన్స్తో డిజైన్ వచ్చిందండి. సో చాలా బాగుంది. సో వీటి ప్రైస్ కూడా 450 విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 450 with free shipping. So ఇవి వచ్చేసరికి నక్షి బుట్టాలండి. సో చాలా హెవీ వెయిట్స్తో బాగున్నాయి అన్నమాట. సో శారీ పైకి పార్టీ వేర్స్కి చాలా బాగుంటాయి. సో చూడండి ఇలా హెవీ డిజైన్ వచ్చింది మనకు, చిన్నగా పింక్ అండ్ గ్రీన్ స్టోన్తో ఇలా డిజైన్ చూడండి. చుట్టూరా కూడా మనకు లక్ష్మీదేవి నక్షి డిజైన్ అయితే వచ్చింది. సో బ్యాక్ సైడ్ ఇలా ఉంటాయి. సో వీటి ప్రైస్ వచ్చేసి సో 799 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 799 విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో చాలా బాగున్నాయండి ఇవి కూడా. సో మీరు హ్యాపీగా ఇంట్లో కూర్చొని షాపింగ్ చేయొచ్చండి, మీకు షిప్పింగ్ మాత్రం ఫ్రీ ఉంటుంది. సో మన సబ్స్క్రైబర్స్ కోసం అలాగే వ్యూవర్స్ కోసం స్పెషల్ ఆఫర్లో పెడుతున్నాను అనమాట. సో ఎంత వీలైతే అంత తక్కువ ప్రైస్కి ఇవ్వడానికి ట్రై చేస్తున్నానండి. సో ఇది వచ్చేసి ఇంకో డిజైన్ అండి, బూటాస్. సో చాలా బాగున్నాయండి, లెంతీగా ఉన్నాయన్నమాట. టూ స్టెప్ లాగా వచ్చింది.
టోటల్గా కూడా మనకి ఇలా గోల్డ్ కలర్లో వచ్చిందనమాట. మొత్తం కూడా యాంటీ ఫినిష్ వచ్చింది. సో చూడడానికి సేమ్ గోల్డ్ లాగానే ఉన్నాయండి, బాగున్నాయి. సో వీటి ప్రైస్ సో 599 with free shipping ఉంటుందండి. ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సో బుట్టలోనే మరో డిజైన్ అండి. ఇవి వచ్చేసి కింద రైస్ పల్ డిజైన్ ఉన్నాయి, చూసారు కదా. పల్స్ వచ్చేసి పొడవుగా ఉన్నాయన్నమాట, రైస్ డిజైన్లో ఉన్నాయి పల్స్ వచ్చేసి. సో చాలా బాగున్నాయండి, ఇవి లైట్ వెయిట్లో ఉన్నాయి. ఇవి బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది, ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది మనకు. సో చాలా బాగున్నాయి. ఇవి కూడా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకు సో 499 విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. సో కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. సో మీరు ఆర్డర్ ఇచ్చిన 3 to 4 డేస్లో మీకు కొరియర్ అనేది వచ్చేస్తుందండి. తెలంగాణ, ఏపీలో మనకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో వేరే స్టేట్లో అయితే సో డిస్టెన్స్ని బట్టి మనకు షిప్పింగ్ అనేది యాడ్ అవుతుందండి. సో ఇలా అయితే ఉన్నాయి. మీకు కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. సో ఇవన్నీ కూడా మనకు ఫ్రీ షిప్పింగే ఉంటాయండి. సో మీరు అమౌంట్ వచ్చేసి గూగుల్ పే are PhonePe చేయాల్సి ఉంటుంది. అండ్ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి గూగుల్ పే ఫోన్పే చేసి ఆర్డర్ ఇచ్చేసి అడ్రస్ సెండ్ చేస్తే మీకు 3 to 4 డేస్లో అనేది కొరియర్ వచ్చేస్తుందండి. సో ఇది వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కలెక్షన్స్ మీకోసం మన వీడియోలో పోస్ట్ చేస్తాను. తప్పకుండా ఛానల్ ఫాలో అవ్వండి.